ఈరోజు మన దేశంలోనే మరి మహిళా సాధికారత కోసం ముఖ్యంగా నూట తొంభై సంవత్సరాల క్రితమే భారతదేశంలో ఒక అజ్ఞానం, అరాచకం, సాంఘిక అసమానతలతో అనేకమైనటువంటి దురాచారాలతో మరి వర్ధిల్లుతున్నటువంటి ఆ కాలంలోనే ముఖ్యంగా మహిళలకు విద్య అందించాలని, స్త్రీ ద్వారానే విద్య ద్వారానే సమూలమైనటువంటి మార్పులు వస్తాయని చెప్పి గ్రహించి ఆనాడే స్త్రీ విద్యకు నాంది పలికినటువంటి మాతృమూర్తి సావిత్రిబాయి పూలే గారి జయంతిని పురస్కరించుకునే వల్ల రాజాపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని రాజకీయ పక్షాల నాయకులకు, బహుజన సంఘాల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మాతృమూర్తి ముఖ్యంగా మహారాష్ట్రలో పూలేలోని మరి సతారా జిల్లాలో ఒక కుగ్రామంలో జన్మించినటువంటి మాతృమూర్తి ఈ దేశంలో ఉన్నటువంటి మరి బ్రాహ్మణ ఆధిపత్య వర్గాలు మరి స్త్రీలకు విద్యను అందించాలంటే, స్త్రీ విద్యకు మరి స్త్రీలు చదువుకోవడం అంటే ఒక దుర్లభంగా భావించినటువంటి రోజుల్లో, ఆ రోజుల్లోనే మరి భారతదేశంలోనే మరి స్త్రీ విద్యకు నాంది పలికి మొట్టమొదట ఒక పాఠశాలను ఏర్పాటు చేసి అందరికీ కూడా విద్యను అందించడానికి ఆ పునాదులు వేసినటువంటి మహనీయురాలు సావిత్రిబాయి పూలే గారు. మరి ఆ మాతృమూర్తి పోరాట ఫలితంగా, ఆ మాతృమూర్తి మరి సేవ సేవల ఫలితంగా ఇవాళ దేశవ్యాప్తంగా మహిళలు సమస్త రంగాల్లో ఇవాళ ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ మహిళలు సర్పంచ్లుగా అవుతా ఉన్నారంటే ఈ మాతృమూర్తి పోరాట ఫలితం. ఇవాళ మహిళలు ఎమ్మెల్యేలు అవుతున్నారంటే, మహిళలు చట్టసభలకు ఎన్నికలు అవుతున్నారంటే ఈ యొక్క సావిత్రిబాయి పూలే చేసినటువంటి కృషి ఫలితంగా ఆమె అందించినటువంటి అక్షర జ్ఞానం మూలంగా ఇవాళ మహిళలు ముందంజలోకి రావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఆ రోజుల్లో సతీ సహగమనానికి వ్యతిరేకంగా వితంతు పునర్వివాహాలను ప్రోత్సహించినటువంటి మహనీయురాలు మరి సావిత్రిబాయి పూలే గారు. అటువంటి మహనీయురాల్ని తలుచుకోవాల్సినటువంటి బాధ్యత ఇవాళ మనందరి పైన ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఇంకా ఈ మాతృమూర్తి చూపినటువంటి బాటలో మనమంతా కూడా పయనించి స్త్రీ జాతి ఉద్ధరణ కోసం ఇంకా ఇంకా కూడా పాటుపడాలని, ఆమె చూపించినటువంటి బాటలో మనమంతా కూడా నడవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. సాధిస్తాం సాధిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాలు.
సాధిద్దాం, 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 సాధిద్దాం.